Good morning అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. విషయంలోకి వస్తే మన ముందు గోనగన్నారెడ్డి సార్ కేవలం ఉద్యోగము మాత్రమే కాదు, తన జీవితాన్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నటువంటి పర్సన్. ఆయన రెండు వేల తొమ్మిదిలో ఒక టాపర్, బయాలజికల్ సైన్స్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ టాపరు. ఆయన ప్రిపరేషన్లో ఎలాంటి ప్రెజర్ ఎన్నుకునే ఉండేది, ఆయన ప్రిపరేషన్లో అవలంబించిన విధానం ఏంది, స్ట్రెస్ని ఎట్లా అధిగమించిండు, ఒక అతి సాధారణ నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి గోనగన్నారెడ్డి రాష్ట్రంలో ఈ స్థాయిలో ఉండడం ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So hi sir, welcome to do or die channel.
Hi hi Balaji, thank you so much. Hi everyone, అందరికీ నమస్కారం. రెండు వేల సరే మన గురించి మాట్లాడితే ముందు ఒకసారి do or die సంబంధించి చిన్న మాట. ఎవరైతే గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, తెలంగాణ మూమెంట్ ఏదైతే ఉందో ఆ తెలంగాణ మూమెంట్లో హై స్కోర్ సాధించడానికి సార్ ఒక రివిజన్ యాప్ తీసుకొచ్చారు. సో అది చాలా హెల్ప్ చేస్తుంది. గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వారికి అది చాలా చాలా హెల్ప్ అవుతుంది. అది గోనగన్నారెడ్డి కానీ ఇక do or die channel చూస్తున్న వారికి అది ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. balaji chirraboina యాప్ని ఖచ్చితమైనటువంటి కంటెంట్, ఆల్రెడీ అన్అకాడమీ ఎడ్యుకేటర్గా పనిచేసినటువంటి అనుభవం అవన్నీ కూడా హెల్ప్ అవుతాయి, మీకు హై స్కోర్ తీసుకొస్తాయి. ఇక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మేము అనుకునేది ఏంటంటే మన సబ్స్క్రైబర్ల కోసం ప్రెషర్ని ఎదుర్కొంటున్నటువంటి మిత్రులకు కొంచెం ప్రెషర్ తగ్గించడానికి కొన్ని టిప్స్ రూపంలో ఈ వీడియో ఉండబోతుంది.
అంటే ఎగ్జామినేషన్ ముందు మామ నీకు నీ పరిస్థితి ఎట్లా ఉండేది ప్రిపేర్ అయ్యేటటువంటి తరుణంలో?
ఎస్,
నువ్వు ఒక ఆళ్ళ లెక్కనే ఒక రూమ్మేటు, ఓకేనా?
ఓకే. సో ఖచ్చితంగా ఏంటంటే నాకు ఒక పార్ట్నర్ ఉండాలి, స్టడీ పార్ట్నర్ ఉండాలి.
ఓకే,
ఓకే, స్టడీ పార్ట్నర్ కంపల్సరీగా ఉంటే నాకేంటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు మనము మోటివేట్ అవుట్ కో కోఆర్డినేషన్ అయ్యేది.
మంచిగా కోఆర్డినేట్ అయ్యేదా?
ఎందుకంటే మనకున్న డౌట్స్ చెప్పడం, అతను కూడా డౌట్స్ చెప్పడం వల్ల ఏమవుతుంది, ఒక మ్యూచువల్ కాన్సెప్ట్ రూపొందుకుంటుంది. ఏ డౌట్స్ ఉన్నా ఇంక ఎవరికి ఫోన్ చేయకుండా క్లియర్ అయిపోతుంది, అక్కడే క్లియర్ అయిపోతుంది.
ఓకే
సో నెక్స్ట్ ఏంటంటే మనమే కరెక్ట్ అని చెప్పేసి మనం ఒక ఓన్గా ఉన్నప్పుడు, ఒక్కరిగా ఉన్నప్పుడు మనమే కరెక్ట్ అనుకుని ప్రిపేర్ అవుతుంటాం.
ఓకే,
పక్కన ఇంకోటి ఉన్నప్పుడు ఏమవుతుంది, మన తప్పు ఆ ఒప్పు అనేది క్లియర్ చేసుకోవడానికి కరెక్ట్ చేసి అది క్లియర్ అవుతుంది, ఖచ్చితంగా అది హెల్ప్ అవుతుంది.
క్వశ్చన్స్ అడిగినప్పుడు
సో నేను ప్రిపేర్ అయినప్పుడు నేను డబ్బా ఫోను డబ్బా ఫోను నాకు స్మార్ట్ ఫోన్ లేదు, స్మార్ట్ ఫోన్ లేదు.
ఓకే, చాలామంది మామ వాళ్ళు అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, సార్ ఫోన్కు మొబైల్ ఫోన్కు అడిక్ట్ అయిపోయినాం, ఓకే మీరు మంచి మంచి వీడియోలు చేస్తున్నారు, వేరే సార్లు కూడా వీడియోలు చేస్తున్నప్పటికి కూడా దాని తర్వాత వచ్చేటటువంటి వాటిని మేము టైం బాగా కన్జంప్షన్ అవుతుంది అని.
ఎక్స్ ఎగ్జాక్ట్లీ ఎస్ ఎస్ ఏం చేయాలి అంటే ఇప్పుడు ఫోన్ మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు వాడి దాన్ని బదులు ఏం చేయాలంటే మీరు పర్సనల్గా ఒక డబ్బా ఫోన్ తీసుకుని పెట్టుకోండి. Keypad, cold keypad, smart phone కాకుండా. సో ఒకవేళ స్మార్ట్ ఫోనే వాడాల్సి వస్తే unnecessary apps, for example Instagram మనకు పెద్దగా అవసరం పడదు, ఫేస్బుక్ మనకు పెద్దగా అవసరం పడదు, ఇంకేమన్నా యాప్స్ ఏవి ఉన్నా కూడా మనల్ని అడిక్ట్ చేసే యాప్స్ ఏమి ఉన్నా కూడా వాటిని పక్కనే పెట్టాలి. అనవసరమైన కాంటా కాంటాక్ట్స్కి కన్వర్జేషన్ చేయొద్దు.
ఓకే,
మనం అన్నిటికీ ఎమోషన్స్ ఎమోషన్స్ తీసుకోవద్దు.
అంటే ఎమోషన్స్
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టూడెంట్ మీ యొక్క టెన్త్ క్లాస్ గ్రూప్ అని, లేదంటే ఫ్యామిలీ గ్రూప్ అని ఇట్లా ఉంటాయి. దాంట్లో కొన్ని ఎమోషన్స్ పోస్టులు అవి వస్తుంటాయి, కొన్ని పార్టీస్ ఫంక్షన్ సంబంధించిన పోస్టులు వస్తుంటాయి. ప్రస్తుతానికి ఏం చేయాలంటే అన్నిట్లో ఎగ్జిట్ అవ్వండి.
మెసేజ్ పెట్టేసి కొంచెం బిజీగా ఉన్నాయి సంథింగ్ ఏదో ఒకటి పర్సనల్ వర్క్, తర్వాత నేను యాడ్ అవుతా అని చెప్పేసి చెప్పినా చెప్పక నష్టమేం లేదు.
ఓకే.
ఫస్ట్ కొన్ని మనం వదులుకోవాలి, కొన్ని సాక్రిఫైస్ చేయాలి, అన్నిట్లో ఎగ్జిట్ కావాలి, అన్నెసరీ యాప్స్ డిలీట్ చేయరు.
ఓకే
ఓకేనా?
ఓకే.
నీకు ఒకవేళ యూట్యూబ్ అనేది మనకి అప్డేట్స్ కోసము, మీ యొక్క ఎడ్యుకేటర్ సంబంధించినటువంటి వాటి అప్డేట్స్ కోసం తీసుకోరు. యూట్యూబ్లో కూడా అన్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటాం, కొన్ని అన్ని అవసరం లేదు, మనకి ఏదైతే అవసరమో సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్సబ్స్క్రైబ్ చేయండి మీకు ఇబ్బంది పెట్టింది.
కొన్ని అన్సబ్స్క్రైబ్ చేయమంటావు అంతేనా?
ఓకేనా? రైట్. ఇంకా
ఇప్పుడు అంటే మామ నువ్వు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ ప్రెజర్ ఉండేదా బాగా?
ప్రెజర్ అంటే నాకు ప్రెజర్ లేదు, ఎందుకంటే నేను అప్పుడు వాడింది కీప్యాడ్ ఫోను ఒకటే ఫిక్స్ అయిపోయినా, పార్టీస్ లేవు, పండుగలు లేవు, ఫ్రెండ్స్ లేదు, ఎవ్వరు లేదని చెప్పేసి అంటే కొంచెం కఠినంగా మనం పెట్టుకున్నా. నేను హార్ట్ కఠినం చేసిన, ఎవ్వరూ సంబంధం లేదు.
కఠిన
మన ఓన్ ఇంట్లో ఫంక్షన్ అయినా కూడా నేను తినేసి వెళ్ళిపోయేది. అంటే మామూలుగా మన ఇంట్లో ఫంక్షన్ అయితే ఏం చేస్తాం, ఓ మన హడావుడి ఉండాలి, మనం పని చేస్తేనే అవుతుంది, మనం లేకుంటే ఏమనుకుంటారేమో, ఇలాంటి వల్ల ఏమవుతుంది, మనకు నష్టం అవుతుంది.
మనకు నష్టమైంది.
అందుకనే మా నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు మా సిస్టరు ప్రెగ్నెన్సీ ఇరవై ఒకటి ఫంక్షన్ చేస్తారు కదా, ఆ ఫంక్షన్ కూడా నేను ఏం చేసిన చుట్టం మాదిరిగానే నేను లంచ్ టైంలో అటెండ్ అయ్యి వెళ్ళిపోయినా.
పోయి వెళ్ళిపోయినా మళ్ళీ టైం బాగుండు
ఈ పనులు గిన్లు మనకు అవసరమే లేదు, ఇది చేయకుంటే ఏమనుకుంటారు, అది చేయకుంటే ఏం నష్టమేం లేదు.
వీళ్ళు. ఓకే మామ, ఇక్కడి నుంచి ప్రిపరేషన్లో ఉన్నటువంటి ఫాదర్ మదర్స్కు వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పినా వాళ్ళకి అర్థం కావట్లేదట. నువ్వు ఒక మంచి సక్సెస్ఫుల్ పర్సన్, లైఫ్ని మంచి లీడ్ చేస్తున్నటువంటి వ్యక్తివి, గోనగన్నారెడ్డి ఛానల్గా ఇలా స్టేట్లో మంచి ఫోకస్ ఉన్నటువంటి వ్యక్తివి, నువ్వు వాళ్ళ తల్లిదండ్రులకు ఒక చిన్న మెసేజ్ చెప్పాలి, వాళ్ళని ఈ కాంపిటేటివ్ టైంలో
ఓకే, ప్రెషర్ చేయకుండా,
ఏ విధంగా వాళ్ళకి ఇచ్చే సజెషన్, ఎందుకంటే వాళ్ళు చూయించుకుంటారు, వాళ్ళ తల్లిదండ్రులకు చూయించుకుంటారు, ఇది కూడా చూడండి సక్సెస్ఫుల్.
ఎందుకంటే ఓకే ఓకే యా పేరెంట్స్ అనే వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటేనే అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ప్రెషర్ చేయొద్దు. ఇన్నాళ్ళు ఏ లక్ష్యంతో మనం మన పిల్లగాడు మంచిగా ఉండాలి, మన పిల్లగాడు ఎదగాలి అనే థాట్తో మనం చదివించినామో, తీరా ఎగ్జామ్ మూమెంట్లో మనం ప్రెషర్ చేసి ఇంకా నీకు జాబ్ రాలేదనో, ఇంకా నీకు పెళ్ళి కాదేమో, మంచి మంచి సంబంధాలు వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి ఇలాంటి మాటలు కానీ, ఇతరులతో పోల్చి చూడడం కానీ, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పేసి ఇలాంటి థాట్స్ అన్నీ పక్కన పెట్టి వానికి కొంత ఫ్రీడమ్ ఇరి, అది వన్ ఇయర్ ఇస్తావా, టూ ఇయర్స్ ఇస్తావా, త్రీ ఇయర్స్ ఇస్తావా ఇచ్చేసి వాడి అది.
తల్లిదండ్రులు మీకే చెప్పేది మీ పిల్లల విషయంలో,
సో అలాంటి ప్రెషర్ పెట్టకుండా, ఎందుకంటే మన చిన్నప్పుడు ఏ రకంగా మనం వాళ్ళని ఎదగాలని కోరుకున్నామో, తీరా ఈ టైంలో మనం కరెక్ట్గా వచ్చే మూమెంట్లో కనుక మనం ఇంకా దగ్గర ఉండకుంటే, మనమే దూరం పెడితే, మనమే ప్రెషర్ పెడితే వాడు ఆగమవుతాడు, ఖచ్చితంగా ఆగమవుతాడు. ఎందుకంటే ఇంట్లోనే సపోర్ట్ లేనప్పుడు, పేరెంట్స్ సపోర్ట్ లేనప్పుడు బయట వాడు ఎట్లా ఇస్తాడు? ఓకేనా? బయట ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు వచ్చి ఇంట్లో చెప్పుకుంటే ఇంట్లోనే మనకు సపోర్ట్ దొరకాలి. సో ఖచ్చితంగా ఈ సపోర్ట్ పేరెంట్స్ ఇస్తారని ఆశిస్తున్నా. సో ఖచ్చితంగా అది మీరు అర్థం చేసుకోవాలి.
గృహిణులకు కావచ్చు లేదా భర్తలకు కావచ్చు, వాళ్ళ భార్యల నుంచి ప్రెజర్ ఎదురవుతుంది, భర్తల నుంచి అత్తల నుంచి ఆ కోడలికి వాళ్ళ భార్యకి ఎదురవుతుంది, వాళ్ళకి ఇచ్చే సజెషన్
వస్తుంది. ఎస్, ఎగ్జాక్ట్లీ. ఎస్, ఏంటంటే వీళ్ళు ఇంత చదువు చదువుకురు కాబట్టి మేనేజ్ చేయాలి. ఇది వాళ్ళ అత్తగారిని భర్తని చేయాలి చేయాలి లేకుంటే కష్టం.
భర్తని వాళ్ళే మేనేజ్ చేయగలరు.
చెప్పాలి, కూర్చోబెట్టి ఓపెన్గా, ఓపెన్ హార్టెడ్గా హౌస్ వైఫ్స్ నేను ఇది ప్రిపేర్ అవుతున్నాను, మీ సపోర్ట్ నాకు కావాలి అని ఒక రిక్వెస్ట్ మోడ్లో నీకు ఒక ఈగో ఉంటుంది ఖచ్చితంగా, అమ్మా నేను నేను అడుగుతున్నాను చల్ నేను అని చెప్పి అవసరం లేదు. ఆ ఈగోను పక్కన పెట్టి అంతే అంతే కదా, మనకు కావాల్సింది రావాలంటే ఖచ్చితంగా డ్రామా ప్లే చేయాలి.
ఎంత డ్రామా ఆడాలి అవసరం, ఎంత ఈగో ఉన్నా
వాళ్ళు రిక్వెస్ట్ చే అంతే అంతే.
నీ గోల్ రీచ్ అయ్యే వరకు నువ్వు డ్రామా ప్లే ప్లే చేయాల్సిందే.
ఎందుకంటే నువ్వు ఈగో ఉందనుకో, నీ పిల్లల్ని పట్టించుకోరు, నీ పనులు వాళ్ళు చేయలేరు. మనం ఏం చేయాలి, వాళ్ళని మోటివేట్ చేసి మేనేజ్ చేసి మన పనులను ఏం చేయాలి, వాళ్ళకి అప్పగించాలి.
అప్పుడు
అప్పుడు ఏమవుతుంది, మనకు వర్క్ బర్డెన్ తగ్గుద్ది, మనం ప్రిపరేషన్ టైం మిగులుతుంది. అది ఈగోస్ పోకుండా మనం ఫ్యామిలీని మేనేజ్ చేయగలిగితే వస్తుంది.
మామ సక్సెస్ వచ్చే ముందు సక్సెస్ వచ్చే ముందు సహజసిద్ధంగా ఒక ఆస్పిరెంట్లో ఎలాంటి సింటమ్స్ కనిపిస్తుంటాయి?
హ్యాపీనెస్ ఉంటుంది. విజు ఎలా ఎందుకు ఉంటుంది అంటే
అంటే రాయ ఎగ్జామ్ ప్రిపరేషన్ ముందు ఓ రెండు మూడు నెలల ముందు
ఖచ్చితంగా మనకి ఒక విజువలైజేషన్లా కనిపిస్తుంది పిక్చర్.
ఈసారి నేను సక్సెస్ కాబోతున్నా.
నేను గ్రూప్ టూ జాబ్ హోల్డర్ అని చెప్పి ఒక ఫీలింగ్ వస్తుంది.
ఓకే
వాని ఆఫీస్ కనపడుతుంది, వాని పేరుతో ఒక నెంబరు బోర్డు కూడా కనిపిస్తుంది.
ఓకే ఓకే
ఇది జెన్యున్గా చెప్తున్నా.
సో
ఆ విజువలైజేషన్ ఉంటుంది. ఆ విజువలైజేషన్ ఏం చేస్తుంది, ఖచ్చితంగా నీకు అప్లై అప్లై చేయడానికి ఒక దారి కూడా తీసుకొస్తుంది, confident కూడా తీసుకొస్తుంది.
okay okay
సో ఖచ్చితంగా విజువలైజేషన్ అంటే మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారో ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ హోల్డర్గా మీరు ప్రి ఆ ఫీలింగ్ అనేది ఉండాలి. ఆ ఊహాజనితమైనటువంటి థాట్ మన మైండ్లో ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీరు దానికి అనుగుణంగా మన బ్రెయిన్ కానీ మన బాడీ కానీ పనిచేస్తూ ఉంటుంది. అది
ఓకే సో అయితే మామ ప్రిపరేషన్లో ఏమన్నా నోట్స్ అంటే ఈ టైంలో ఇప్పుడు ఆల్రెడీ గ్రూప్ టూ వాళ్ళకి ఒక three months ఉంది, అండ్ ఆ గ్రూప్ త్రీ వాళ్ళకి ఎక్కువ ఉంది, గ్రూప్ టూ వాళ్ళకి దగ్గరగా ఉంది, గ్రూప్ టూ వాళ్ళకైతే ఫిఫ్టీ ఫైవ్ డేసే ఉంది, గ్రూప్ వన్ వాళ్ళకి
okay, right right okay notes notes అవసరం లేదు, నోట్స్ అవసరం లేదు, రఫ్ నోట్స్ చాలు.
రఫ్ నోట్ చాలు.
కీవర్డ్స్తోని ఒక రఫ్ నోట్స్ చాలు. ఇంకా వీలైతే ఏదైతే నువ్వు చదువుతున్నావో ఆ బుక్ ఒక హైలైటర్ తీసుకొని ఆ పాయింట్ హైలైట్ చేయి, underline important points.
okay, Points.
నీ రివిజన్ టైంలో ఏమవుతుంది, రీడ్ అండర్లైన్ పాయింట్స్.
ఓకే, రివిజన్లో అండర్లైన్ మాత్రమే.
ఇప్పుడు నువ్వు అండర్లైన్ చేసుకున్నావు కదా, రివిజన్ టైంలో ఏం చేస్తావు, అప్పుడు టక్క టక్క నీకు హైలైట్ చేసినావు కాబట్టి అది ఆరెంజ్ కానీ గ్రీన్ కానీ ఎల్లో కానీ ఇట్లా తీసుకుని హైలైట్ చేస్తావు. నీకు రివిజన్ టైంలో మొత్తం కూడా ఇట్లా ఓపెన్ చేసినప్పుడు ఆ అండర్లైన్ పాయింట్సే నీకు వస్తాయి. సో అప్పుడు రివిజన్ ఈజీ అవుతుంది, ఇది కూడా హెల్ప్ అవుతుంది.
ఓకే మామ, నువ్వు ప్రిపేర్ అయ్యే టైంలో వాస్తవానికి నువ్వు సక్సెస్ కానంత వరకు ఇవాళ నీకు ఒక స్టేట్లో ఒక స్టేటస్ ఉన్నది వాస్తవానికి. సో ఇది ఒక భాగం. నువ్వు ఉన్నటువంటి నీ నిరుపేద కుటుంబ బ్యాక్గ్రౌండ్లో అవమానాలు ఎదురయ్యేదా, క్రిటిసైజెస్?
<laughs> అవి ఎదురైతేనే కదా మనం గట్టిగా ప్రిపేర్ అవుతాం. అవి లేకుండా మన సక్సెస్ లేదు.
రెండు వేల తొమ్మిదికి ముందు నీ జీవితం వేరు, తొమ్మిది తర్వాత నీ జీవితం వేరు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అవి ఉంటేనే మనం క్వశ్చన్ అవుతాం, అవి లేకుంటే మనం అలానే పంతాం, లేవం. ఒకటి అన్నాడంటే మనం అది కాదు అని చూపించాలి.
ఓకే,
ఒక అడ్డంకి వచ్చిందంటే మనం దాట దాటలేము అంటే మనం దాటగలుగుతామని చూపించాలి. మనకి రాదు అంటే వస్తుందని చూపించాలి. అప్పుడే మనం ఏమవుతాం, షైన్ అవుతాం, కనిపిస్తాం, సక్సెస్ సాధిస్తాం. అది ఉంటుంది, రావాలి, వస్తేనే కదా నీకు.
సో అవమానం కంపల్సరీ.
నువ్వు చెప్పినావు కదా ఒక వీడియోలో
ఫెయిల్యూర్స్ అయ్యేటటువంటి వాళ్ళకి ఈసారి వాళ్ళు జనరల్గా ఫెయిల్యూర్ ఎందుకు అవుతారని అనుకుంటున్నావు? అంటే ఈసారైనా వాళ్ళు సక్సెస్ కావాలి కదా.
ఓకే, ఇప్పుడు failures are stepping stones to success. ప్రతి ఫెయిల్యూర్లో వాళ్ళు ఎక్కడ తప్పు చేశారో వాళ్ళకి తెలుస్తుంది. ఆ తప్పులను మీరు ఎక్కడ చేస్తున్నారు, ఏ సబ్జెక్ట్లో చేస్తున్నారు, ఏ టాపిక్లో చేస్తున్నారు మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఏం చేయాలి, ఆ తప్పులను మనం రిపీట్ చేయొద్దు. రిపీట్ చేయలేదు అంటే నువ్వు ఖచ్చితంగా next step success, simple, అలా వెళ్ళిపోవచ్చు.
Okay okay. So last time group two final దాకా వచ్చినావు, గ్రూప్ వన్ లాంటి విషయాలను కూడా ఫైనల్ దాకా వచ్చినావు, అక్కడ ఫెయిల్యూర్ అయినావు, అంతకుముందు సక్సెస్ అయినావు.
ఓకే,
దాన్ని ఎలా తీసుకుంటావు? అంటే ఒక ఒక చోట సక్సెస్, ఇంకో చోట ఫెయిల్యూర్.
ఏ ఇంకా మనం ఇంకా అంటే మనము కొన్ని లోపాలు ఉంటాయి, కొన్ని తప్పులు చేస్తాం.
ఓకే
అంటే ఎక్కువ పుస్తకాలను అటెంప్ట్ చేయడం, రివిజన్ చేయకపోవడం, టెస్ట్ సిరీస్ రాయకపోవడం, ఇవన్నీ కూడా మన లోపాలు.
ఓకే
నేను గతంలో కూడా ఒక వీడియో చేసిన, గ్రూప్ టూ సాధించలేకపోవడానికి నేను చేసిన తప్పులు అని చెప్పేసి. సో ఆ తప్పులను రెక్టిఫై చేసి మనం ముందుకెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఉన్న
okay.